Audio Jungle.
సంకల్పం పెట్టిన పరిశుభ్రత పచ్చదనం అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది 5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు నెరవేర్చాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో కమిషనర్ ఆధ్వర్యంలో ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఇది స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పల్లెలు ఆనాటి పరిస్థితులను చూసి ఆయన చలించి గ్రామాలలో కానీ అడవులలో కానీ చెట్లు లేక కోతుల్లాంటి మిగతా సింహాల్లాంటి అడవిలో ఉండేటి అన్నీ కూడా ఊర్ల మీదకి వచ్చి ఇబ్బంది పెడుతుందని మళ్ళా అడవులను పునరుద్ధరించి చెట్లను నాటి అలాంటి కోతులను కానీ పులులను కానీ పల్లె గ్రామాల మీదకి రాకుండా ఒక ఉద్యమ స్ఫూర్తితోటి హరితహారం అనే కార్యక్రమం తీసుకొని మన అడవులను పునరుద్ధరించడం జరిగింది. అంతేకాకుండా కూడా గ్రామ గ్రామాన కూడా పరిశుభ్రత పాటించి ఈ అంటువ్యాధులు రాకుండా చేయాలనే ఒక లక్ష్యంతో ప్రతి గ్రామంలో కూడా ప్రతి సంవత్సరము ఇలాగే ఈ కార్యక్రమాలు గత ప్రభుత్వంలో కూడా చాలా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలల్లో ఒక చెడ్డ అలవాటు ఏంటంటే పాత వస్తువులు ఏవి ఉన్నా అవి ఒక దగ్గర పోగు చేసి దాంట్లో నీళ్లు నిలిచినా ఏదున్నా కూడా ఈ దోమలకు ఈగలకు ఆనవాలుగా ఉండేందుకు ఉంటుంది. వీటి వల్లనే డెంగ్యూ అని ఫీవర్ కానీ ఇతర మలేరియా లాంటి జ్వరాలు అంటువ్యాధులు రావడం జరిగింది. గత కొంతకాలంగా ఇవి చాలా మటుకు పరిశుభ్రమైన నీరు అందించి చెట్లు నాటి మన పల్లెలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడం వల్ల ఈ అంటువ్యాధుల బాధ నుంచి చాలా వరకు మనం రక్షించుకున్నాము. ఈ ప్రభుత్వం కూడా కొంచెం పేరు మార్చిన ఆ ఆనవాయితీ కొనసాగించేందుకు ఈ ప్రభుత్వాన్ని అభినందిస్తూ, ఒక మంచి కార్యక్రమం ఏ ప్రభుత్వం ప్రవేశపెట్టినా అది ప్రజలకు ఉపయోగపడ్డప్పుడు దాన్ని కొనసాగించాల్సిన బాధ్యత ప్రతి నాయకుని మీద, ప్రతి అధికారి మీద ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో అవేర్నెస్ పెంచి వాళ్ళకు ఈ శుభ్రత పాటించి ఇంకా కూడా సాధ్యమైనన్ని చెట్లు నాటి ఈ ప్రజలకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ప్రసాదించాల్సిన అవసరం ఎంతైనా ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి మనమంతా మళ్ళొక్కసారి ఈ సంవత్సరం ఈ కార్యక్రమం తీసుకున్నందుకు పునరంకితమై ప్రతి ఒక్కరి బాధ్యతగా చైతన్యవంతం చేసి దాన్ని పాటించి ముందరికి తీసుకుపోవాలని ఈ సభాముఖంగా అధికారులను, మా ప్రజాప్రతినిధులను కోరుకుంటున్నాను. ఇంత.